మరో బ్రేకింగ్ చూస్తున్నాం. గత నెలలో సంచలనం సృష్టించిన జన్వాడ లిక్కర్ పార్టీ కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. డ్రగ్స్ పాజిటివ్ కేసులో విజయ్ మద్దూరికి లుకౌట్ నోటీసులు జారీ చేశారు పోలీసులు. కొకైన్ డ్రగ్ పాజిటివ్ రావడంతో మోకిల పిఎస్లో ఎన్డీపీసీ సెక్షన్ కింద కేసు నమోదైంది. దీంతో Vijaymadduri దేశం విడిచి వెళ్లకుండా పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా క్రైమ్ కరస్పాండెంట్ అమర్ సిద్ధంగా ఉన్నారు. అమర్, ఏం జరుగుతోంది? జన్వాడ లిక్కర్ పార్టీ కేసుకు సంబంధించి డ్రగ్స్ పాజిటివ్ కేసులో లుకౌట్ నోటీసులు జారీ చేశారంటున్నారు తనకి. అలాగే పోలీసులు ఏం చెప్తున్నారు, వారి వెర్షన్స్ ఎలా ఉన్నాయి?
రమణబాబు, జన్వాడ లిక్కర్ పార్టీ కేసులో పోలీసులు దర్యాప్తును వేగవంతం చేశారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే విజయ్ మద్దూరికి సంబంధించినటువంటి అతనికి లిక్కర్ పార్టీలో 35 మందికి పైగా కూడా డ్రగ్ డిటెక్షన్ టెస్ట్ చేశారు. అయితే ఈ టెస్టులో కొకైన్ పాజిటివ్ గా విజయ్ మద్దూరికి వచ్చింది. దీంతో ఇప్పటికే పలుమార్లు అంటే 3 సార్లు పైగా విజయ్ మద్దూరిని పోలీసులు విచారించారు. మోకిలా పోలీసులు ఎదుట చాలా సార్లు హాజరయ్యారు. కొన్ని విషయాలు పోలీసులు అడిగిన విషయాలకు సమాధానం చెప్పారు, మరికొన్ని విషయాలకు సమాధానం చెప్పలేదు. దాని విషయంలోనే మరోసారి విచారణకు ఏదైతే Janwada Farmhouse కేసుకు సంబంధించి పాజిటివ్ రావడంతో ఇంకెవరెవరు అంటే ఇతనికి కొకేన్ అమ్మినట్టు ఇప్పటికే స్టేట్మెంట్ ఇచ్చారు. విజయ్ మద్దూరికి కొకేన్ ఇచ్చింది రాజ్ పాకాలే అనే పూర్తి స్థాయిలో ఒక స్టేట్మెంట్ కూడా Vijaymadduri ఇచ్చారు. Vijaymadduri స్టేట్మెంట్ ఆధారంగా రాజ్ పాకాలను విజయ్ మద్దూరిని కూడా చాలా సార్లు అంటే రెండు సార్లు పైగా విచారించారు. ప్రస్తుతానికి విజయ్ మద్దూరిని మరోసారి విచారించేందుకు మోకిలా పోలీసులు సిద్ధమైన నేపథ్యంలో ఇప్పటికే అతను పోలీసులకు అందుబాటులోకి రాకపోవడం, దీంతో పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఎందుకంటే అతను అందుబాటులో లేకపోవడం, ఇప్పటికే అతని ఫోన్ సంబంధించి ఫోన్ అందుబాటులో లేకపోవడం, ఎందుకంటే లిక్కర్ పార్టీలో ఇప్పటికే అతని ఫోన్ కాకుండా ఇతర వ్యక్తుల ఫోను నా ఫోన్ అంటూ కూడా Vijaymadduri ఇచ్చారు. దీంతో ఆ ఫోన్ కోసం ఇప్పటికే పోలీసులు విచారణకు వేగవంతం చేశారు. అతని ఫోను ఎక్కడుంది, ఎందుకంటే కొకేన్ పాజిటివ్ గా రావడం, కొకేన్ చాలా సార్లు కూడా సేవించినట్టుగా Vijaymadduri స్టేట్మెంట్ ఇవ్వడం, ఇందులో కీలకంగా రాజ్ పాకాలే కొకేన్ అందించినట్టుగా చెప్పడంతో ప్రస్తుతానికి రాజ్ పాకాల ఒకవైపు అతని విచారణ కొనసాగగా విజయ్ మద్దూరికి సంబంధించి అతని ఫోను, మరోవైపు అతని ఫోన్ లో ఉన్న డాటా కోసం పోలీసులు విశ్వ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అందులో భాగంగానే ఇప్పటికే ఆ మోకిలా పిఎస్ లో ఎన్డీపీఎస్ సెక్షన్ల కింద పలు సెక్షన్ల కింద కూడా కేసు నమోదు చేశారు. విడిచిపోరాకుండా పోవద్దని ఇప్పటికే నోటీసుల్లో కూడా పోలీసులు పేర్కొన్నారు. ముఖ్యంగా Vijaymadduri అతను విచారణకు సహకరిస్తే మాత్రం రాజ్ పాకాల ఆ కొకేన్ సంబంధించిన డీలర్స్ ఎవరైతే ఉంటారో వారందరి చిట్టా కూడా బయటపడే అవకాశం అయితే ఉంది, కనబడుతుంది. ప్రస్తుతానికి అయితే విజయ్ మద్దూరికి అయితే లుకౌట్ నోటీసులు అయితే మోకిలా పోలీసులు అయితే జారీ చేశారు. మరి ఈ కేసులో లుకౌట్ నోటీస్ జారీ చేశారు కాబట్టి మరి Vijaymadduri పోలీసుల ఎదుట లొంగిపోతాడా, లేకుంటే విచారణకు సహకరించి అతని ఫోన్ ను పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేస్తారా, వీటన్నిటికి సంబంధించి సందిగ్ధం నెలకొందని చెప్పుకోవచ్చు Ramanababu.
Okay, thank you Amar.